Hi, this is Asiya. Welcome to my channel Amma Nanna oka Ammayi. ఈరోజు మేము కర్నూలులో ఉంటున్న మా వియ్యాల వారి ఇంట్లో విందు భోజనానికి వెళ్ళామండి. ముందుగా బుడిబుడి అడుగులు వేస్తున్న మా బుజ్జి తల్లి, చిరునవ్వులు చిలకరించే మా చిన్ని తల్లి, మా అందాల జాబిలమ్మ జాయిరాకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు మా ఆడపడుచు కూతురు జాయిరా మొదటి పుట్టినరోజు. ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళిద్దరూ సిస్టర్స్ అండి, జారా అండ్ జాయిరా. చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో. అలాగే ఈ పార్టీలో మా అన్ను కూడా ఫుల్గా ఎంజాయ్ చేసిందండి. అదేవిధంగా పార్టీలో ఏ మాత్రం తగ్గకుండా వియ్యాల వారు అన్ని ఏర్పాట్లు ఎంతో బాగా జరిపించారు. ముందుగా మనం రుమాలి రోటీతో మొదలు పెడితే వేడి వేడి స్పైసీ అచారీ చికెన్, దానితో పాటు కోడికాళ్ళు, అదేనండి లెగ్ పీసులు, కరకరలాడే చికెన్ కబాబ్, దమ్ అదిరిపోయిన మటన్ దమ్ బిర్యానీ, మ్మ్, గుమగుమలాడే గుత్తి వంకాయ, అలాగే చల్లచల్లగా చిల్లవుతున్న రబడీతో భోజనం తయారైంది. ఇంకా ఆరగించడమే ఆలస్యం అండి. చూడండి మా పిల్లలు కూడా ఎంత బాగా ఆడుకుంటున్నారో, అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా స్టేజ్ ఏర్పాట్లు మొత్తం పూర్తవ్వగానే నోరూరించే కేకుతో నోట్లో లాలాజలాన్ని నింపేశారండి. చూడండి కేక్ కూడా భలే ఉంది కదా, యమ్మీ యమ్మీగా టెంప్టింగ్గా. I love cakes. ఇంకా బర్త్డే గర్ల్ స్టేజ్ పైకి ఎంట్రీ ఇవ్వగానే టపాసులు మొత్తం డామ్ డామ్ అని పేల్చి తనకి welcome చెప్పారు. మా ముద్దుల జాయిరా తన బుడిబుడి అడుగులతో స్టేజ్ మొత్తం పరుగులు పెట్టింది. తన అల్లరి చేష్టలతో అందరినీ అలరించింది. మరొక్కసారి నీకు wish you many many happy returns of the day Zaira. ఇంకా కేక్ కటింగ్ కోసం ఇద్దరు ఎంతగా చూస్తున్నారో చూడండి. మొత్తానికి కేక్ అయితే వచ్చేసిందండి. చూడండి కేక్ ఎంత బాగుందో. ఆ తర్వాత కేక్ కట్ చేసి అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేసేసారు. చూడండి మా అన్ను కూడా ఎంత ఎంజాయ్ చేస్తుందో స్టేజ్ మీద. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైన ఘట్టం ఇంకా మొదలెడదామా? చూడండి ప్లేట్ చూడండి ఎంత ముద్దుగా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అసలు. అన్నిటినీ టేస్ట్ చేసి అద్భుత అని చెప్పక తప్పలేదు మరి, అంత టేస్ట్గా ఉన్నాయండి వంటలు. మేమైతే ఫుల్గా లాగించేసాం అసలు. కేక్ అయితే సూపర్ ఉంది. ఇంకా ఆ తర్వాత మా అల్లరి పిల్ల అన్ను అలసిపోయి పడుకుందండి, నా బంగారు కొండ. ఇంక ఇంతేనండి, అంతా పూర్తయ్యాక మా ఊరికి మేము తిరిగి ప్రయాణమయ్యాము. బాయ్.